Hi Vinu, దానం చేయటం చాలా మంచిది. కానీ ఈరోజు దానం పెద్ద పబ్లిసిటీ కింద మారిపోయింది. డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత బాగా పెద్ద పబ్లిసిటీ, దానానికి పబ్లిసిటీ. ఒకసారి నేను చూశాను ఒక పోస్ట్, యాక్చువల్గా రెండు అట్టుపళ్ళు ముగ్గురు దానం చేస్తున్నారు, అంటే గిఫ్ట్ ఇస్తున్నారు ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళి. సో ఏంటండి పబ్లిసిటీ, నాకు అర్థం కాలేదు. సో ప్రతి దాంట్లో మైలేజ్ అనేది ఈరోజు సోషల్ మీడియా వచ్చిన తర్వాత పోస్టింగ్స్ కోసం ప్రతి ఒక్కరు వాడుతున్నారు. ఇప్పుడు బాగా హాట్ టాపిక్గా రన్ అయ్యేది కూడా ఇదే కదా. సో ఏంటంటే నేను ఒక వీడియో చూశాను, ఒక యూట్యూబర్ది. ఆమె కార్ ఆపి సగం తాగిన వాటరే తీసి ఒక పెద్ద ఆమె రోడ్డు మీద వెళ్తే ఆమెకు వాటర్ ఇచ్చి, దాహంలో ఉన్న వాళ్ళకి వాటర్ ఇచ్చానని చెప్పి 200 రూపాయలు ఆమె చేతికి ఇవ్వటం చేసిన తర్వాత ఇదంతా బాగానే ఉంది. చేసిన తర్వాత ఇదంతా వీడియో తీసి పోస్ట్ చేయడం ఛానల్లో, లాస్ట్లో ముక్కోడు ఉందండి, ఇన్స్పైర్డ్ బై హర్ష సాయి. ఏమండి, దానం చేయడానికి హర్ష సాయి ఇన్స్పైర్ చేయాలి మిమ్మల్ని? అసలు ఆలోచించండి. అసలు యాక్చువల్గా ఈ దానం చేయడం అనేది మన తాత ముత్తాతలు మనకు నేర్పించారు, మన పెద్దవాళ్ళు నేర్పించారు, పేరెంట్స్ నేర్పించారు. మన చిన్నప్పటి నుంచి దానం చేస్తూ చూస్తూ బతికాం. ఏ మత గ్రంథం తీసినా సరే దాంట్లో దానం గురించి ఉంటుంది. ఎన్నో నీతి కథలు చదివాం దానం గురించి, పురాణాలు, తర్వాత మన రిలీజియస్ బుక్స్ అన్నిట్లో ఏ రిలీజియన్ తీసుకున్నా దాంట్లో దానం గురించి ఉంటుంది. ముస్లిమ్స్ కొన్ని పండగలప్పుడు దానం చేస్తూ ఉంటారు, హిందూస్ కొంత పండగలప్పుడు వాళ్ళు దానం చేస్తుంటారు. పురాణాలు తర్వాత మత గ్రంథాలన్నీ దీని గురించి చాలా చెప్తున్నాయి దానం గురించి. క్రిస్టియన్స్కి వచ్చినట్లయితే బైబిల్లో ఒక మంచి ఒక పదం ఒకటి ఉంటుంది, ఏంటంటే కుడి చేయి చేసేది ఎడం చేయికి తెలియకూడదు అని. అంటే అంత సీక్రెట్గా దానం చేయాలని చెప్పి చెప్పడం. సో అంత పవిత్రమైంది దానం అనేది. యాక్చువల్గా దీనికి పబ్లిసిటీ ఉండకూడదు. మనం ఒక చేతితో మనం ఒక దానం చేస్తే ఇంకో చేయికి మన చేతిలో మన ఒంట్లో ఉండి ఇంకో చేయికే తెలియకూడదు అంటే ఎంత గోప్యంగా ఉండాలి అన్నది అక్కడ ఇంపార్టెంట్. అంటే అలా దానం చేస్తేనే ఆ దానానికి విలువ ఉంటుంది యాక్చువల్గా. ఈరోజు ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత దానం చేయడం వెంటనే చిన్న చిన్న, అది కూడా మనకు కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే నిజంగా కామెడీ అనిపిస్తుంది అనమాట. చేయడం దానికి పెద్ద పబ్లిసిటీ. సో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే దానికి పెద్ద కోట్ల కోట్ల రూపాయలు సెటప్ చేయడం, తర్వాత ఆ సిచ్యువేషన్ని క్రియేట్ చేసి తెలిసిపోతూ ఉంటుంది వాళ్ళు యూజ్ చేసే డైలాగులు, వెనకాల బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, తర్వాత దానికి ఒక టీం, దానికి ఒక సెటప్ ఉండి వాళ్ళు ఎవరినో ఐడెంటిఫై చేసి చిన్న చిన్న పనులు వాళ్ళతో చేయించుకొని పెద్ద అమౌంట్లు ఇవ్వటం, తర్వాత గివ్ అవేస్ ఇవ్వటం, తర్వాత లైఫ్ స్టైల్ చూస్తే మనకి మతిపోతుంది యాక్చువల్గా. సో ఏజ్ తక్కువ అయినా సరే పెద్ద పెద్ద లైఫ్ స్టైల్స్. సో ఇది ఎప్పటి నుంచో దీని మీద సోషల్ మీడియాలో చాలా క్రిటిసిజం ఉంది.
చాలా డిబేట్స్ జరుగుతున్నాయి, ఇప్పుడు ఇంకా హాట్గా జరుగుతున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ చేసేది ఇయే పనులు. చిన్న చిన్న యాక్టివిటీస్ చేయడం, దానికి పెద్ద వైడ్ పబ్లిసిటీ చేయడం, ఇది ఒక బ్రాండింగ్ని తయారు చేసుకొని దాని మీద బిజినెస్ చేస్తున్నారు. సో ఏంటంటే వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వస్తుంది ఇంత అమౌంట్ అనేది ప్రశ్నే. ఒక యూట్యూబర్ అయితే, ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఏంటి రోడ్డు మీద నోట్లు ఎలా ఇసిరేసాడు. యాక్చువల్గా అది ఎంత పెద్ద క్రైమ్ అండి అసలు. యాక్చువల్గా ఇండియన్ కరెన్సీని మనం రెస్పెక్ట్ చేయాలి. అలాంటి కరెన్సీని రోడ్డు మీద ఇసిరాడంటే మీరు చేయగలరా చెప్పండి? మీరు చేయగలరని అడుగుతున్నా. సో మనకి నొప్పి పుడుతుంది, ఎందుకంటే కష్టపడి చెమట సంపాదిస్తే ఆ డబ్బులు విసరడానికి భయం వేస్తుంది, బాధ అనిపిస్తుంది. లేదు మీరు నిజంగా దానం చేస్తుంటే మీరు ఫోటోలు తీసి పెట్టుకుంటున్నారా, పబ్లిసిటీలు ఇస్తున్నారా? అందరూ చేస్తూ ఉంటారు దానాలు ఏదో విధంగా, తోచిన విధంగా. సో నేను చెప్పాను చూసారు ఎందాడ ఒక 200 ఇచ్చి దాని అలాంటి వాళ్ళు మన కింద కామెంట్ పెట్టి అడిగామనుకోండి, వెంటనే ఒక 20 మంది వచ్చి దానికి సపోర్టివ్గా కామెంట్స్ పెడతారు. ఇక్కడ నాకు కూడా కామెంట్స్ పెట్టండి దయచేసి, కావాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. అప్పుడే ఇలాంటి చర్చకు ఒక వాల్యూ కలుగుతుంది, వాల్యూ ఎడిషన్. సో ఏంటంటే కిందకు వచ్చి ఒక సైన్యం ఉంటుంది వీళ్ళకి, వీళ్ళు ఓన్ సైన్యం ఉంటుంది. అక్క నువ్వు చేసింది చాలా గ్రేట్ అక్క, అక్క నువ్వు నెంబర్ 1 అక్క, అక్క నీలాంటి వాళ్ళు ఉండాలి, అక్క నిన్ను చూసి మేము ఇన్స్పైర్ అయ్యాము, అక్క నువ్వు ఈ లోకంలో నువ్వే బెస్ట్ అక్క, ఇలాంటి కామెంట్స్ కింద చూస్తూ ఉంటాం. వెంటనే ఈ అక్కలు అన్నలు ఏంటంటే రెచ్చిపోతూ ఉంటారు, నెక్స్ట్ వీడియోకి తయారైపోతారు. సో ఇంకా గట్టిగా మనం అడిగే ఉంటే అదేంటి మీరు పబ్లిసిటీ కోసం చేస్తుంటే వాళ్ళు చెప్పే ఆన్సర్ ఏం తెలుసా అంటే, ఇలా వీడియోస్ చేస్తే యూట్యూబ్ నుంచో లేకపోతే ఫేస్బుక్ నుంచో ఇన్స్టా నుంచో రీచ్ పెరిగి మా పాపులారిటీ పెరిగి డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల నుంచే మేము దానం చేస్తున్నాం. ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు వచ్చేస్తాయండి? బాగా పాపులర్ యూట్యూబర్కి ఒక వ్యూకి ఒక పైసా నుంచి రావచ్చు, కొన్ని దానికి వ్యూస్కి పైసలు కన్నా తక్కువ వస్తాయి. అది డిఫర్స్, వీడియోని బట్టి ఉంటుంది. ఎన్ని లక్షలు వచ్చేస్తాయి? పోనీ వచ్చినా సరే కష్టపడి చేసినాయే కదా అయ్యి, ఆ డబ్బులు కష్టపడి సంపాదించిన డబ్బులే కదా, అది ఎలా దానం చేస్తారు అంటే దీని వెనకాతలు ఇంకొక ఎర్నింగ్ ఉంటుంది అన్నది ప్రూవ్డ్ అండి. ఎప్పటి నుంచో ఇది అనుకునే విషయం, ప్రూవ్డ్. ఏం లేదండి, ఇలా పాపులర్ అయిన ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తారంటే మీరు వాళ్ళు వీడియోస్ వాచ్ చేయండి, వాళ్ళు చాలా గమ్మత్తుగా మాట్లాడతారు, చాలా స్వీట్గా మాట్లాడతారు, వాళ్ళు వాయిస్లో మాడ్యులేషన్ మిమ్మల్ని ఆకట్టుకుండే విధంగా మాట్లాడతారు. మాట్లాడి మాట్లాడి మంచి పీక్ టాపిక్ వచ్చినప్పుడు ఏమంటారంటే, ఒక సైడ్లో ఒక గేమ్ కానీ, ఒక బెట్టింగ్ యాప్ కానీ, లేకపోతే ఆన్లైన్ ట్రేడింగ్ కానీ ఇలాంటివన్నీ వాళ్ళు ఏంటంటే మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు.
సో మనం ఏం చేస్తాం? సో ఇంత రిలయబుల్ పర్సన్, ఇంత మంచిగా, ఇంత మంచి మాటలు మాట్లాడుతున్నాడు, ఇంత మంచి పనులు చేస్తున్నాడు, సమాజం కోసం ఇంత చేస్తున్నాడు అన్నది బ్రాండింగ్ ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం, వెంటనే వీడు ప్రమోట్ చేశాడు కానీ దాంట్లోకి వెళ్ళి అదేంటో చూస్తాం, ఒక్కసారి చూస్తాం. చూసిన తర్వాత ఏం చేస్తారంటే దాంట్లో టెలిగ్రామ్ గ్రూప్స్ ఉంటాయి. సో టెలిగ్రామ్ ఎందుకు చూస్ చేసుకుంటారు? ఇలాంటి యాక్టివిటీస్కి అన్నిటికీ టెలిగ్రామే వాడతారు, వాట్సాప్ వాడరు. ఎందుకంటే టెలిగ్రామ్లో ఏంటంటే వీళ్ళకి సంబంధించిన ప్రైవసీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఈ టెలిగ్రామ్ గ్రూప్లో ఇలాంటివే సమాజానికి పనికిరాని యాక్టివిటీస్ ఎక్కువ రన్ అవుతాయి. సినిమాలు నుంచి సినిమా రిలీజ్ అవగానే వెంటనే సినిమాలు పెట్టేస్తారు, గ్రూప్స్ రన్ చేస్తూ ఉంటారు వీళ్ళు. అసలు యాక్చువల్గా సినిమాలు కూడా మనం యాక్చువల్గా ఇలాంటి పైరేటెడ్ మూవీస్ చూడకూడదండి. ఎందుకంటే 100% కస్టమర్ తీసే సినిమాలు కాబట్టి ఓటీటీ చూడండి, లేకపోతే సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి, that's legal. So ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కనుక ఇలాంటి బెట్టింగ్ యాప్స్ లాంటి బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ ఏం చేస్తారంటే ఇలా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తారు, మిమ్మల్ని నెంబర్ తీసుకెళ్ళి దాంట్లో దోస్తారు. ఈ గ్రూప్లో దోసిన తర్వాత ఏమవుతారని మీరు ఆడటం మొదలు పెడతారు. ఒకటి ఆలోచించండి, ఈ బెట్టింగ్ అనేది ఇల్లీగల్. కొన్ని యాప్స్ గవర్నమెంట్ ఓకే చేసిందని ఒక వాదన. సో ఏది కరెక్ట్ అయినా సరే ఓకే గవర్నమెంటే లీగల్ చేసింది, అది తప్పని మీకు తెలుసు. యాక్చువల్గా జూదం అనేది నేరం అని మనకు తెలుసు. మహాభారత యుద్ధం కూడా జూదంతో బేస్ అవే ఉంది. యాక్చువల్గా ఆ యుద్ధానికి మెయిన్ స్టోరీ కూడా జూదం. జూదం అనేది నేరం. ఎందుకు నేరం అని చెప్తామంటే పాపపు సొమ్ము, అదే బ్లడ్ మనీ అని చెప్తాం. సో ఏంటంటే దాంట్లో వచ్చిన డబ్బులంతా బ్లడ్ మనీ. సో ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయి, వాళ్ళు చిదిగిపోయి, వాళ్ళు కష్టాల్లోకి వెళ్ళిపోయి, వాళ్ళ నుంచి మనం డబ్బులు లాక్కునేదే ఈ జూదం. సో అలాంటి జూదాన్ని అరికట్టడానికి చట్టాలు క్లియర్గా ఉన్నాయి మన భారతదేశంలో. సో అలాంటప్పుడు ఇలాంటి యాప్లు ఏంటంటే వేరే కంట్రీస్ నుంచి వాళ్ళు డొమైన్స్ పెట్టి రన్ చేస్తారు. రమ్మీ అవ్వచ్చు, కార్డ్స్ అవ్వచ్చు, గేమ్స్ అవ్వచ్చు, లేకపోతే బెట్టింగ్ అవ్వచ్చు, క్రికెట్ బెట్టింగ్ అవ్వచ్చు, పొలిటికల్ బెట్టింగ్ అవ్వచ్చు, ఇలా రకరకాల యాప్స్ రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి పోయింది ఏముందండి, వాళ్ళు ఎక్కడో ఉండి రన్ చేస్తారు. సో ఈరోజు నెట్ ఈజీ, సో ఎక్కడి నుంచి అయినా యాక్సెస్ చేయొచ్చు. సో దీంట్లో మెయిన్ పడేది ఏంటంటే యువతరం. ఎందుకు యువతరం అంటే పిల్లలు, మరీ యువతరంలో పిల్లలు ఎక్కువగా నాకు తెలుసు. క్లియర్గా కౌన్సిలింగ్ మన దగ్గరకు వస్తూ ఉంటారు. ఏంటంటే మా పిల్లవాడు ఇలా బెట్టింగ్ అలవాటు అయిపోయాడు, కొంచెం ఎలా ఒకలా బయటకు తీసుకురండి అని చెప్పి బాధపడే తల్లిదండ్రులు చూశాను. కొన్ని కోట్ల రూపాయలు పాడు చేసుకున్న వాళ్ళు చూశాను. నా దగ్గర కౌన్సిలింగ్ వచ్చి ఒక టీచర్ ఉన్నారు. యాక్చువల్గా ఆయన కూడా బెట్టింగ్కి అలవాటు పడ్డారు. టీచర్, 10 మందికి పాఠాలు చెప్పే వ్యక్తి కూడా శాలరీ పడటం పాపం వెంటనే క్రికెట్ బెట్టింగ్ ఆడతాడు. శాలరీ పడితే పాపం చిన్న పాప కూడా ఉంది. సో బయటికి రాలేకపోతున్న పరిస్థితి. సో ఇదేంటంటే డ్రగ్స్ లాంటిది, ఇది కూడా ఓన్లీ ఎంట్రీ ఉంటుంది, ఎగ్జిట్ అనేది ఉండదు. ఉండదా అంటే కొంచెం కౌన్సిలింగ్ గట్రా చేస్తే you can come out యాక్చువల్గా జనరల్గా చెప్పేది. సో ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తారంటే ఇలాంటి యాప్స్కి యువతరాన్ని అలవాటు చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఇచ్చే ఇంటర్వ్యూస్లో ఏం చెప్తారంటే మేము ఇలాగే డబ్బులు సంపాదించి మేము సమాజానికి మంచి చేస్తున్నాము అని చెప్తారు. అంటే సమాజానికి మంచి చేసేది పాపపు డబ్బులతో చేస్తున్నారు మీరు. పుణ్యం ఉంటుందండి? పుణ్యం ఉంటుంది. బ్లడ్ మనీతో చేస్తున్నారు. మళ్ళీ ఇంటర్వ్యూస్ ఇచ్చేప్పుడు ఇదే, మేము ఇలా సర్వే అవటానికి, సస్టైన్ అవడం కోసం మేము చేసేది ఇది, మేము మంచి చేస్తున్నాం సమాజానికి అని చెప్తున్నారు. ఎంతవరకు మంచి అండి? కష్టపడి కష్టపడి సంపాదించి దాంట్లో ఒక 1000 రూపాయలు సంపాదిస్తే దాంట్లో 100 రూపాయలు 10% చేస్తే 100 రూపాయలు సహాయం చేయండి, ఇలా పబ్లిసిటీ ఇవ్వకుండా పుణ్యం ఉంటుంది. అంతే తప్ప ఎన్నో ప్రాణాలు పోతున్నాయండి బెట్టింగ్ యాప్స్ వల్ల. చెప్తున్నా, ఎందుకంటే పిల్లల దగ్గర ఫోన్స్ ఉంటాయి, పిల్లలు ఆడుతూ ఉంటారు, పేరెంట్స్ యొక్క యూపీఐ అంతా దీంట్లో కనెక్టెడ్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్స్ కనెక్టెడ్ ఉంటుంది, పేరెంట్స్ యొక్క క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి, డెబిట్ కార్డ్స్ ఉంటాయి, రకరకాల కనెక్టెడ్ యాక్టివిటీస్ ఈరోజు ఆన్లైన్లో జరుగుతున్నాయి. పిల్లలు ఏం చేస్తారంటే నెమ్మదిగా తీసి ఆడేస్తారు, పేరెంట్స్ యొక్క డబ్బులు కట్ అవుతూ ఉంటాయి, వాళ్ళకేమో బ్యాంక్ స్టేట్మెంట్స్ వచ్చినప్పుడు తెలుస్తూ ఉంటుంది. అప్పుడు బాధపడే ప్రయోజనం ఏంటి? ఎంతోమంది పిల్లలు ఇంట్లోంచి పారిపోతున్నారు ఇలాంటి భయాలతో. ఇలా జరిగిన తర్వాత డబ్బులు పోతాయి, తర్వాత ఎంతోమంది పిల్లలు దీనికి బానిసలు అయిపోయి దొంగల కింద లేకపోతే పిక్ పాకెటర్స్ కింద తయారయ్యే సందర్భాలు ఎన్ని చూస్తున్నాం. ఇవన్నీ దాటిన తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారంటే, ఎంతోమంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు, ఇంట్లోంచి పారిపోతున్నారు. ఇవన్నీ కారణం ఏంటంటే ఇలాగ బెట్టింగ్ యాప్స్కి వాళ్ళు అలవాటు పడిపోయి వాళ్ళు బయటికి రాలేని పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ యువతరాన్ని పాడు చేస్తున్నారని చెప్పాలి. సో దీనికి ఏంటంటే దీనికి చట్టం ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు. అంటే దొరకరు కదా, దొరకకపోవడం వల్ల వాళ్ళలాంటి ఆటలు ఆడుతున్నారు, ఆడిస్తున్నారు పిల్లలతో. ఈ బ్లడ్ మనీ వీళ్ళు సంపాదిస్తున్నారు. ఇక్కడ మీరు అడగొచ్చు, బ్లడ్ మనీ మరి వాళ్ళు సంపాదిస్తున్నారు, వాళ్ళకి అరుగుతుందా అంటే దేవుడు తెలియాలి ఎన్నాళ్ళు ఉంటుంది ఈ సోకులు, ఈ ఏడావిడంతా. ఇప్పటివరకు బాగానే ఉంది, ఎందుకంటే వాళ్ళ కింద స్థాయి వాళ్ళు పోతూ ఉంటారు, వాళ్ళు నాశనం అయిపోతారు, ఎన్నో జీవితాలు నాశనం అయిపోతున్నాయండి. సో దీనికి సవరణలు లేకపోతే దీనికి జస్టిఫికేషన్స్ ఇచ్చుకునేది ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటంటే, ఎస్ మాకు సోషల్ మీడియాలో వచ్చే అమౌంట్ కన్నా ఎక్కువ మేము ఈరోజు సమాజానికి ఇస్తున్నామంటే మాకు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ లేకపోతే ఇలాంటి యాక్టివిటీస్ని మేము ప్రమోట్ చేయడం వలన మా వెనకాతల ఎన్నో కంపెనీస్ మా వెనకాల తిరుగుతున్నాయి ప్రమోట్ చేయమని అని చెప్పి. ఇది క్లియర్ అండి. ఎందుకంటే ఈ గ్లామరస్ సోషల్ మీడియా వరల్డ్లో ఏమవుతుందంటే ఒకసారి మనం క్లిక్ అయ్యి ఇన్ఫ్లుయెన్సర్గా మనం పాపులర్ అవుతే కంపెనీస్ అప్రోచ్ అవుతాయండి ప్రమోషన్ కోసం. సో మనం అనుకుంటాం వీళ్ళకైనా ప్రమోషన్ అంటే మనం చూస్తున్నాం సినిమా స్టార్స్ కూడా ఏంటంటే క్యాసెట్స్, సీడీస్, అలాగే విధంగా వాటర్ బాటిల్స్ ఇవన్నీ ప్రమోట్ చేస్తారు. వీళ్ళు ప్రమోట్ చేసే ప్రోడక్ట్స్ మీరు వెళ్ళి మార్కెట్లో కొందామంటే దొరకవు. అవన్నీ లిక్కర్ అనమాట, ఇండైరెక్ట్ యాడ్స్, సరగసీ యాడ్స్ అంటుందండి, సరగసీ యాడ్స్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మన ఏంటంటే సుపారీ పేరుతో ఏం చేస్తారంటే గుటకాన్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. దానికి కూడా ఫేమస్ ఫిలిం సెలబ్రిటీస్ వచ్చి చేస్తూ ఉంటారు. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ, ఇంత కొండల ఇంట్లో. అలాంటిది యాడ్స్లో కుంకుమ పువ్వు ఇలా ఇసురుతారు, యాడ్ అంతా కుంకుమ పువ్వే కనిపిస్తుంది. ఇవన్నీ చూసా కళ్ళు జిగ్గాయి జిగ్గాయలు అనిపిస్తుంది, నిజంగా కుంకుమ పువ్వు ఉంటుందని చెప్పి ఆ పలుకులు కొని తింటారు. ఇవన్నీ యాక్చువల్గా ఫిలిం స్టార్స్ చేస్తున్నారు. సో అలాంటప్పుడు మేము చేస్తే ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటంటే వాదిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాయి. సో ఇవన్నీ తప్పండి. యాక్చువల్గా ఏంటంటే చట్టం యాక్షన్ తీసుకోవట్లేదు కదా, మేము చేసుకుంటాం కదా అనేది తప్పండి. ఎందుకంటే మనకు ఒక మనస్సాక్షి అనేది ఉండాలి. సో దాన్ని మనం ప్రశ్నించుకోవాలి, మనం చేసేది కరెక్టా కాదా, లీగలా ఇల్లీగలా అని. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క లీగల్ బైండింగ్ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే కొన్ని ఆఫ్రికన్ నేషన్స్లో ఏంటంటే విచ్చలవిడిగా వాళ్ళు సర్వర్స్ పెట్టి రన్ చేసే యాప్స్ యాక్చువల్గా మన కంట్రీలో ఇది నిషేధించింది. సో ఏంటంటే మనం దీన్ని ప్రమోట్ చేస్తున్నాం, బ్లడ్ మనీని ప్రమోట్ చేస్తున్నాం, దీనివల్ల ఎంతోమంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. సో అలాంటి డబ్బులతో మనం జల్సాలు చేసి మంచి మంచి కాస్ట్యూమ్స్ వేసుకొని ఒక గ్రూప్ని వెనకాల ఫామ్ చేసి బౌన్సర్స్ని ఫామ్ చేసేసి, అదేవిధంగా పెద్ద పెద్ద హోటల్స్లో ఉండి స్టోరీ క్రియేట్ చేసి, ఒక స్టోరీ క్రియేట్ చేసేటప్పుడు 100% దానికి ఎవిడెన్స్ ఉండాలండి, ఎవిడెన్స్ ఉండాలి. ఒక్కరికి ఆ సంఘటన జరిగిందంటే ఉదాహరణకి మనం ఎన్నో సందర్భంలో చూసాం యాక్చువల్గా షాబీగా ఉండే వాళ్ళని పెద్ద పెద్ద హోటల్స్లోకి అలౌ చేయరు. అది కరెక్టే యాక్చువల్గా, స్టార్ హోటల్ రూల్స్ యాక్చువల్గా అలౌ చేయరు. సో కొన్ని సందర్భాల్లో డ్రెస్సింగ్ బాగాలేదు, ఇన్ని ఎయిర్లైన్స్లో నుంచి పంపించేసిన స్టోరీస్ కూడా విన్నాం, కరెక్టే. సో ఒక సంఘటన జరిగిందని ఎవరో వచ్చి ఒక ఇన్ఫ్లుయెన్సర్ చెప్తే, ఈ ఇన్ఫ్లుయెన్సర్ కనీసం ఈ రోజులో కెమెరాస్ అవైలబుల్, వెళ్ళి అలాంటి సిచ్యువేషన్ జరిగిందా లేదా అన్నది ఒకసారి షూట్ చేయొచ్చు కదా, ఆ హోటల్ పేరు బయట పెట్టకుండా. సో ఎవిడెన్స్ క్రియేట్ చేసి దాంట్లోంచి నరేటివ్ తీసుకొచ్చి ఒక ఇన్సిడెంట్ చేస్తే బాగుంటుంది, అంతే తప్ప బ్యాక్గ్రౌండ్ ఏం జరిగిందో తెలియదు, ఇలాగా జరుగుతుంది కాబట్టి ఇలా జరిగింది అని చెప్పి దాన్ని ఒక స్టోరీ కింద క్రియేట్ చేసి వ్యూవర్స్కి ఏంటంటే అలాంటి పరిస్థితులు అనమాట. సో ఇలాంటి వాళ్ళని నమ్మాలా వద్దా అన్నది మీరు డిసైడ్ చేయండి. ఓకే, ఎంటర్టైన్మెంట్ కోసం చూడండి, కాదంటలేదు. చూసిన తర్వాత వాళ్ళు ప్రమోట్ చేసే యాక్టివిటీస్ ఉంటే దాంట్లో పడకండి, దాంట్లో పడకండి. ఈవెన్ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, వాళ్ళని క్రిటిసైజ్ చేద్దాము లేకపోతే వాళ్ళు చేసే తప్పు అని చెప్పి కూడా వెళ్ళి దాంట్లో పడిపోయిన వాళ్ళు ఉన్నారు.
కొన్ని కోట్ల ఫాలోవర్స్ ఉన్న దాంట్లో ఒక 10% ఈ వీళ్ళు చెప్పే యాప్స్లోకి వెళ్ళి చూస్తే చాలు మీరు పడిపోయినట్టు. ఎందుకంటే ఈ యాప్స్ ఏం చేస్తాయంటే welcome bonus అని ఒకటి వస్తుందండి. Welcome bonus అంటే మీకు మీరు లోపలికి వెళ్ళి బయటకు వచ్చేస్తాను కూడా ఆగమని చెప్పి మీకు బోనస్ వస్తుంది, కొన్ని కాయిన్స్ వస్తుంది, ఓ 200 300. అప్పుడు మీరేమనుకుంటారు, ఓ నేను ఆడికి వెళ్ళాను, నేను ఆడకపోయినా నాకు 200 300 ఇచ్చారు, ఈ కంపెనీ చాలా గ్రేట్ అని చెప్పారు. లాయల్టీ అంటాం దీన్ని, అంతే కదండి. ఇప్పుడు మన ఇంటి ముందు ఎవరైనా కొత్తగా వచ్చారు, మన ఇంటికి ఇంత ఇంత బౌల్లో వచ్చిన స్వీట్ పంపారనుకోండి, మనం ఏం చేస్తాం? నెక్స్ట్ మనం కూడా ప్లేట్ తిరిగి ఇవ్వడానికి ఖాళీ ప్లేటు మళ్ళీ దాంట్లో మనం ఏదో డేస్ ఇస్తాం కదా. ఇది మన కల్చర్ సేమ్. సో వాడు మనకి 200 రూపాయలు ఇచ్చాడు ఈ యాపోడు. సో ఏం చేయాలంటే నేను ఆడతాను సరదాగా, జస్ట్ ఆడిన తర్వాత ఏం చేస్తారు మీరు, ఈ 200 రూపాయలు ఏం చేస్తారు, నెగ్గుతారు. ఒక 400 మిమ్మల్ని నెగ్గిస్తాడు. నెగ్గిన తర్వాత ఏం చేస్తారు మీరు, ఇప్పటి నుంచి డబ్బులు పెట్టి ఆడటం మొదలు పెడతారు. అలాగా ఆడి ఆడి కొన్ని సందర్భాల్లో 70,000 మీరు సంపాదించవచ్చు. మీరు అవుతారా? 70,000 వస్తే మీరేం చేస్తారు, 1,40,000 కోసం మళ్ళీ ఆడతారు. మొన్న అన్నీ పోతాయి. ఆ పోయినాయి కదా అని చెప్పి మీరు ఇంకా ఆడకూడదు అనుకొని మీరు యాప్ని స్టాప్ చేసి పెట్టినా సరే రాత్రి మళ్ళీ మీకు అనిపిస్తుంది 1,40,000 పోయినాయి కదా నాయి, ఎలాగైనా తెచ్చుకోవాలని చెప్పి మీరు మళ్ళీ ఓపెన్ చేస్తే మీకు 2,000 మళ్ళీ వేస్తాడు వాడు. కూపన్స్ డబ్బులు కావు, మళ్ళా 2,000తో ఆడతారు. ఏమవుతుంది, డబ్బులు పోతాయి. మళ్ళా అప్పు చేయటం కానీ, లేకపోతే బండి తాకడ పెట్టడం కానీ, ల్యాప్టాప్ ఇలాంటి కేసులు చూసాను యాక్చువల్, ల్యాప్టాప్లు తాకడ పెట్టడం అని ఇలా రకరకాలన్నమాట. ఇంకా నీచం అన్నమాట. జీవితంలో ఎంత దిగజారుడికి వెళ్తా ఉంటే అంత దిగజారుడికి వెళ్ళిపోతాం. నేను ఇందాక మాస్టర్ స్టోరీ చెప్పాను చూసారండి, ఆయన బండి తాకడ పెట్టి రెంటే బైక్లో కాలేజీకి వెళ్తున్నాడు. ఇలాంటి నీచమైన పరిస్థితికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏముంది మనకి యాక్చువల్గా. దయచేసి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దండి. ఒకవేళ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం అయితే చూడండి, నేను ఎవరిని చూడొద్దు అని చెప్పను, నేను చెప్పట్లేదు, ఎవరిని డీప్రమోట్ చేయట్లేదు. ఎవరు ఆనందం వాళ్ళది, ఓకేనండి. నా ఛానల్ నాకు గొప్ప అయితే వాళ్ళ ఛానల్ వాళ్ళు గొప్ప కదా, let them do. కానీ పక్కన చూపిస్తారు చూసారా గేమ్స్కి, యాప్స్కి, తర్వాత వాళ్ళు చెప్పే ఎక్స్ట్రాలకు మీరు వెళ్ళకండి, మీ జీవితం బాగుంటుంది. ఒకటి గుర్తించండి, it's blood money, blood money. ఒకవేళ మీరు విన్నా సరే, మీకు ఓ 2-3 లక్షల లాభం వచ్చినా సరే, మీరు స్టాప్ చేసేసినా సరే, మీరు ఒకసారి ఆలోచించండి, ఆ 2 లక్షలు మీ దగ్గర మిగిలితే ఎలా ఒకలా పోతుంది, ఎలా ఒకలా పోతుంది, మీరే ఆలోచించుకోండి. So be safe, be clever, be wise అండి. దానం చేయడం మంచిది, కాకపోతే దానానికి పబ్లిసిటీ అవసరం లేదు కదా.